దైవజనులు దేవదాసయ్య గారి యొక్క జీవితంలో అయ్యగారు బ్రతుకున్నప్పుడు ఒక చోట ప్రార్థన జరుగుతూ ఉంటే ఒక యథార్థమైనటువంటి సంఘటన మీకు జ్ఞాపకం చేస్తాను. ఒక మీటింగ్ జరుగుతూ ఉంది. ఆ మీటింగ్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక క్యాన్సర్ పేషెంట్ ఆ మీటింగ్కి వచ్చాడట. వారు వచ్చి, అయ్యా మా బిడ్డకు క్యాన్సర్ ఉన్నది, మీరు ప్రార్థన చేయండి అని చెప్పేసి వారు చెప్దాం అనుకొని అక్కడ కూర్చున్నారట. కానీ దైవజనులు దేవదాసయ్య గారు ఎంత గొప్ప అనుభవం కలిగిన వారంటే, వారికి ఎలాంటి జబ్బు ఉన్నదో, వారు ఎలాంటి అవసరత కలిగి ఉన్నారో వచ్చిన వారి విషయంలో ముందుగానే చెప్పేసేవారు. ఇది ఎలా సాధ్యం అనంటే దేవుని యొక్క సన్నిధానంలో ఉన్న ప్రతి ఒక్కరికి సాధ్యమే. వారు చెప్పక మునుపే దైవజనులు చెప్పేటువంటి మాట ఏంటంటే, ఇదిగో నీవు క్యాన్సర్ కలిగి ఈ స్థలమునకు వచ్చావు, నేను ఇప్పుడు చెప్తున్నాను నీ యొక్క క్యాన్సర్ క్యాన్సిల్ అయిపోయింది అని చెప్పడంలో ఎంత గొప్ప అద్భుతాన్ని మనం చూడగలం. అదే కనుక ఈ రోజున క్యాన్సర్ పేషెంట్లు వచ్చారనుకోండి, ఒక హాస్పిటల్కి వెళ్తే ఏం చేస్తారు? వాళ్ళకి ఆ టెస్టులు ఈ టెస్టులు అన్నీ రాసి ఎక్కడ క్యాన్సర్ ఉంది, ఎలాంటి క్యాన్సర్ ఉంది అని చెప్తారు చక్కగా డాక్టర్లు. చాలా సంతోషమే. ఆ తర్వాత దానికి సంబంధించినటువంటి కీమోథెరపీ, ఆ తర్వాత రేడియేషన్ ఇస్తారు. ఇలా చాలా చాలా ప్రొసీజర్ ఉంటది. అవన్నీ అయ్యేటువంటి పరిస్థితుల్లో తగ్గితే తగ్గొచ్చు, సీరియస్గా ఉంటే కనుక ఇంకా ఎక్కువ అవ్వచ్చు కదా. తగ్గితే సంతోషం, తగ్గాలనే కోరుకుంటారు ప్రతి డాక్టర్ గారు కూడా. కనుక డాక్టర్లు మంచి వైద్యం ఇస్తారు, వారి క్యాన్సర్ని ఎలాగైనా ఇన్ని నెలల్లో తగ్గించాలి అని చాలా ప్రయాసపడతారు. కానీ దేవుడు చేసినటువంటి అద్భుతం ఏంటో తెలుసా? దేవదాసయ్య గారు అప్పటికే అనారోగ్యవంతులై ఉన్నా, ఇదిగో నేను అనారోగ్యవంతుణ్ణి, నేను ప్రార్థన చేయలేను, వెళ్ళిపోండయ్యా, రేపు రెండయ్యా అని చెప్పేసి చెప్పలేదు. ఆయన రోగి అయి ఉన్నా, ఆయనలో అనారోగ్యం ఉన్నా, వేరే అనారోగ్యవంతులైనటువంటి వారి కొరకు ప్రార్థన చేయట్లో ఆయన గొప్పతనం కనిపిస్తుంది దైవజనులు దేవదాసయ్య గారి గురించి మనం చూస్తే. అందుకని ఒక చరణంలో రాస్తున్నారు కదా, రోగినయ్యుండగా రోగ బాధితుల బాగు కొరకు నేను ప్రార్థన చేతును, బాగు కొరకు నేను ప్రార్థన చేతును, యేసు ప్రభువా మా హితబోధకుండా. రోగినై ఉండగా రోగ బాధితుల బాగు కొరకు నేను ప్రార్థన చేస్తాను అని ఒక సంకల్పాన్ని కలిగి ఉన్న గొప్ప దైవజనుడు దేవదాసయ్య గారు. వారు ఎలాంటి రోగముతో వచ్చారో ఆలోచన చేసి ముందుగానే దైవ తలంపు కలిగినటువంటి ఆయన వచ్చిన వెంటనే your cancer will cancer అన్నారు. వెంటనే వారు విశ్వాసము కలిగి హాస్పిటల్కి వెళ్ళి చెక్ చేయించుకున్నారట. క్యాన్సర్ లేదని చెప్పడంతో మరలా ఆనందంగా తిరిగి వచ్చి అయ్యగారి దగ్గర సాక్ష్యం చెప్పుకున్నారటండి. దేవునికి మహిమ కలుగును గాక. ఎవరు చేశారు ఈ అద్భుతం? దేవదాసయ్య గారు ప్రార్థన చేయగా దేవుడే చేశాడు అద్భుతాన్ని, కాదంటారా? కానీ ఈ రోజుని చూడండి, ఏదైనా ఒక అద్భుతం జరిగిందనుకో, ఆ నేను చేశానని నా పేరు చెప్పుకుంటూ ఉంటారు, నేను చేశానని పదే పదే నేనే చేశాను నేనే చేశాను అనుకుంటూ ఉంటారు. కాదు, సకల మహిమ ప్రభావ ఘనతలు ఎవరికి చెందాలి? దేవునికే.